ఆ పబ్లిక్ ఇప్పుడు మా రాముల తాత చేయాల కదా, మరి పెద్ద మనిషి ఇయ్యాలే మిగ్ర ముంగటేసుకున్నాడు, అరుచుకుందాం పాండ్రి. ఓ మోతవారి, ఏం చేస్తున్నావే?
కొంచెం అన్న సిగ్గు శరం ఉండాలి లేకిడి బాడుకావు. ఇదేనారా నీ విశ్వాసం? మేము ఇప్పుడు ఉపాసం వండుకుంటాం, వాని వీని కాళ్ళు పట్టుకొని వాని వీని గదోలు బట్టి మేము బతిలాడి నిన్ను ఇంతటోని చేస్తే ఇవాళ నువ్వు మా ముఖం మీద తన్నాడు చేస్తావురా. ఇది అరా నీ నీ పద్ధతి, నీ నీ తరీకా?
ఈ ముసలోనికి ఎప్పటికీ ఎవరితోనో ఒకరితోని ఏదో ఓ పంచాది కావాలి. ఓ ముసలోడా, ఆ అన్నతోటి ఎందుకు పంచాది కొలుసుకుంటున్నావు? ముందుగా అది చెప్పు.
అరే మేము ఆ అవతల పార్టీలతోటి గల్లలు గల్లలు పట్టుకొని కలబడైనా కూడా నీ కోసం ప్రచారం చేసి నిన్ను గెలిపించినవురా. గెలిచిన ఒక్క రోజన్నా కనీసం మా పార్టీలో ఉండవారా? ఊసిపోయినాడా?
ఏ ముసలోడా, నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడినావు అనుకో మంచిగా ఉండదు. దాకా ఎన్ని మాట్లాడినా ఊకున్నా నా కోపం వచ్చినట్టే పండ పెట్టి తొక్కుతా అనుకుంటాను. కానీ
ఏం బిక్తావురా నువ్వు? ఏం బిక్తావురా నువ్వు? నాయనా నువ్వు పెద్ద మనిషివే, నువ్వు నా తండ్రి అసొంటోనివే అని కాళ్ళు మొక్తివి. అవ్వా నువ్వు నా అక్క అసొంటోనివే అని ఆ అక్క కాళ్ళు పట్టుకుంటివి. తమ్మి నువ్వు నా తమ్ముడు అసొంటోనివిరా అని గదోలు పట్టుకుంటివి. అందరిని బతిలాడి కొసాకరికి మేము కాళ్ళేళ్ళు మొక్కి నీకు ఓట్లేసి గెలిపితే ఇవాళ మా అందరికి సున్నం బొట్లు పెట్టి పార్టీ మారుతావురా. ఊసిపోయినాడా అలక తక్కువడా నీ బచ్చ బచ్చ ఊకోనా అసలే.
హొర్రే, మొన్న జరిగిన మున్సిపాలిటీ ఓట్లలో గెలిచిందానే ఈ అన్న. ఇంతకు అన్నను మీరు ఏ పార్టీ తరపున గెలిపించిండు? ఇప్పుడు ఆ అన్న ఏ పార్టీలో పోయిండు అదన్న చెప్పు ముసలోడా.
అరే మేము వీడిని మా కారు పార్టీ తరపున కౌన్సిలర్గా నిలబెట్టి వాళ్ళ వీళ్ళ కాళ్ళు మొక్కి గదవలు బట్టి బతిలాడి ఓట్లు వేపించి వీడిని కౌన్సిలర్గా గెలిపించినాం పిల్ల. గెలిపించిన తెల్లారే వీడు మాకు చెయ్యిచ్చిండా, చెయ్యి పార్టీ షరీక్ అయిపోయిండు. మనకు అధికారం లేనే లేదా, ఇల్లుండి ఏం చేయాలని చెప్పి అధికార పార్టీకి పోయిండు పిల్ల. అంటే ఇది పద్ధతేనా చెప్పిగా?
అరే అధికారం లేని పార్టీలో ఉండి ఏం చేయమంటున్నావే మరి?
ఆ అధికారం లేని పార్టీ కదా వీడిని కౌన్సిలర్గా గెలిపించింది. ఇప్పుడు అధికారం రాగానే మా గువ్వ మీద అన్ని అధికార పార్టీకి పోతా అంటే మేము ఎట్లెట్లా ఊకుంటాం, ఎట్లా ఊకుంటాం రా?
ఊకోకపోతే ఏం చేస్తారే? గెలిపించేటప్పుడే ఉండాలి. ఇప్పుడు చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే ఏమొస్తుంది చెప్పు.
ఓ వీడి సొంటి నేల ముచ్చోడని మాకేం ఎరకనే అవ్వా, గెలవంగానే మాకింత ఎన్ని పోటు కొడతారని మేము అనుకున్నాం అనే తల్లి. ఇగో గెలిచినాడు మంచిగానే మాతోటి ఆ రోజు కుంకుమ చల్లుకుంటా ఓ ధూమ్ ధామ్ ధూమ్ ధామ్ అని మంచిగానే ఎగిరిండు. కానీ తెల్లారి ఏం పురుగు గడిచిందో ఏం పాడో కంటి కనబడితే పాపం, కనబడకుంటే ఏటో పీకిడు బాడుకోవుగాడు.
ఆ రోజు సాయంత్రం అంతా ఖర్చు పెట్టింది అంత ఎవరు ముసలోడా నేను కదా, మొత్తం నేనే ఖర్చు పెట్టినా.
నీ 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 ఇంత ఇంతలు పెట్టావు అరే ఖర్చు, ఆ పైసలన్నీ మన మన పార్టీ పాండే కాదురా కాకి సొమ్మలోడా. మళ్ళీ నువ్వేమో నేను పెట్టినా అంటాడు ఏంద్రా అలకదా కూడా.
ఏ ఊకవే అన్నా, ఇంకా సిగ్గు లేకుండా అవి నా పైసలే అని మాట్లాడుతున్నావు. పైసలైతే నాయే అంటున్నావు గాని మరి కారు పట్టలు వేసిన ఓట్లు నాయి కావని ఆ పార్టీకి ఆ ఓట్లతోని గెలిచిన పదవికి ఎందుకు రాజీనామా చేస్తలేవే అన్నా?
అబ్బర కొడుకు, ఇది కరెక్ట్ ప్రశ్న అడిగిందిరా. బా వాంకరం అంటే ఒక గిట్లు ఉండాలి. అడుగు పిల్ల, అడుగు అడుగు, ఈ సిగ్గు శరం లేను. అరే ఈ అధికారం లేని పార్టీలో గెలిచి ఉంటే ఏమవుతుంది అని ఇప్పుడు అంటున్నావు కదా, మరి అధికారం లేనప్పుడు కూడా మరి ఈ పార్టీలో ఉంటే నేను ఎట్లా గెలుతా అని ఎందుకు రాలేదురా ఆలోచన? అంటే ఓట్లకు ముంగట్నే ఇలా గెలిచి అలా అడుగు పెడదాం అనుకొని ముందుగానే ఆలోచన చేసినాం అన్నట్టు. అంటే మన గొర్రెల మందలో ఉన్న ఒక దొంగ గొర్రె అన్నట్టు ఈ గొర్రె.
ఓ అసంటి గొర్రెలు మీ ఒక్క పార్టీలనే కాదే తాత, చాలా పార్టీలలోనే ఉన్నారు. వాళ్ళు కూడా ఏ ఎండకు ఆ గొడుగు పట్టే రకాలేనాయే.
ఇసొంటి ఊసర వెల్లిగాలను జనాలు కూడా నమ్మద్దు పిల్ల. నా లెక్కన ఇట్లా గల్ల పట్టుకొని కోట్ల దాకా గుంజుకపోవాలి, అప్పుడు కానీ సిగ్గురాది బాడుకోవాలి.
ఏ ముసలాడు ఇసులేడా ఇసులేడా బాగా ఎక్కువ చేస్తానేంది
అరే వీడు చాలా ఎక్కువ తక్కువ చేస్తాడు, తొక్కుదాం రా వీడిని.
నేను ఏ
కూడా నిన్నటిదాకా ఉప్పు కూడా చల్లడు, గెలిపించిన బుద్ధి తక్కువైంది, మలుసుడే పక్క.
వీడు ఆ ఉప్పు కూడా తెలియనోడు వీడు. ఏ బాగా మాట్లాడు, ఏదో అట్లా చూస్తాను ఏంద్రా ఏంద్రా?
లేకపోతే
ఏ ఊకవే అన్నా నువ్వేం తుప్పెత్తున్నావా? ఉప్పుకు జల్లని అన్నను మీరెట్లా మీ పార్టీ తరపున నిలబెట్టిండ్లు అది చెప్పుర్రి.
ఇదైతే పద్ధతి కాదురా వారి. నువ్వు గెలిచిన ఒక్క రోజన్నా కనీసం మా పార్టీలో ఉండకుండా పార్టీ మారుడు ఇది పద్ధతేనారా వెనకటేసుగా?
ఏం చేయంటాను చిన్న ఆయన? కరువు అంటే నువ్వు కప్ప కోపం, ఇడిచిపెట్ట అంటే నువ్వు పాము కోపం. నా పరిస్థితి అట్లున్నది ఎడకాకుండా.
అవును నిజమేనే తాత, చాలా దిక్కులల్లా అధికార పార్టీ మీద గెలిచిన అభ్యర్థుల పరిస్థితి గిట్లనే ఉన్నదట. పార్టీ మారొద్దని ప్రతిపక్ష పార్టీలు బతిమలాడుకుంటుంటే నువ్వు గెలిచిన పార్టీ నిడిచిపెట్టి మా పార్టీలకు రావాల్సిందే అని అధికార పార్టీలు ఇండైరెక్ట్ గా వార్నింగ్లు ఇస్తున్నారట.
అరే రే రే నీకు ఆ తిప్పలు ఉన్నది ఆరా, అందుకే పార్టీ మారినావారా?
అవునే చిన్న ఆయన.
అయినా ఇట్లా ఏదో తిప్పలు ఉన్నదని పార్టీ మారేదందుకు ఇట్లా మారినా అని చెప్పుకునేటందుకు నీకు కొద్దిగా సిగ్గు చరం లేదురా, సిగ్గు తక్కువ మనిషి. అరే ఇంకా నువ్వు మనిషి అని ఎట్లా బతుకుతావురా, నీది ఏం బతకని బతుకుతావురా? అధికార పార్టీని ఎదిరించి నువ్వు మా పార్టీనివే అని నమ్మకంతో నీకు ఓట్లేసిన జనాల నమ్మకాన్ని వమ్ము చేసి అధికార పార్టీలోకి పోయేందుకు నీకు సిగ్గుచరం లేదురా. నీతో బతకని బతుకుతాను ఆరా, ఇజ్జత్ తక్కువ బతుకు, ఇంకా అవునే అని చెప్తాను. ఆ పార్టీ మారినా గొప్పగా చెప్పుకుంటాను ఏంద్రా?
ఏ ముసలుడా ఎక్కువ తక్కువ మాట్లాడకు. ఇదారకు నువ్వు ఎన్ని పార్టీలు మారలేదు, నువ్వు ఏమన్నా సొక్కం పూసా అని చెప్తాను నాకు ముచ్చట.
నేను పార్టీలు మారినా కానీ నీ లెక్క పదవులు వచ్చినాకనో పదవుల కోసానికో పార్టీలు మారలేదురా పందిరి గుంత మొక్కపోడా.
ఏ ముసలుడా బా వెంకటేష్, నేను సాయంత్రం కొన్ని రోజులు ఇంతగా ముసలిని తీసుకొని పో.
అగో ఏంద్రా వెంకటేశ్ ఏమో అంటానేవరా వాడు?
బా వచ్చిన లొల్లి పట్టుకుంటావు, పో పోదాం పైగా బా.
అగో ఓ రాది, ఇప్పటిదాకా వాడిని గుద్దుదాం తందుదాం అని చెప్పేసి అని మూరేడు మూరేడు ఎత్తెగిరి వాడి చెవులేదో గుసగుస పెట్టంగానే ఇప్పుడు లొల్లెందుకు పా అంటాడు వేదరా అలకదా కూడా. కొడుకో, బయటి దొంగ కంటే ఇంటి దొంగే పెద్ద పరమాదకరం రా. వాడిని కాదురా ముందుగా అలా అరుచుకోవాల్సింది, నిన్ను అలకదా ఆడుకోవు, నిన్ను అరుచుకోవాలి నిన్ను అరుచుకోవాలి పా.
గీయన్ననే కాదే తాత, ఇవాళ కార్పొరేషన్లకు మున్సిపాలిటీలకు జరిగిన mayor, deputy mayor, chairman, deputy chairman ఎన్నికల కోసం చాలా మంది పార్టీలు మారిండ్రు. పార్టీ నాయకులు చెప్పినోళ్లకు కాకుండా వేరే అభ్యర్థులకు మద్దతు చేసిండ్రు. అయినా లక్ష మంది ఓట్లేసి గెలిపించిన ఎమ్మెల్యేలే పార్టీ మారిండ్రు. ఇక ఈ కార్పొరేటర్లు కౌన్సిలర్లను ఎవరు అడిగిండ్రు చెప్పు? ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ దిక్కు చూసుడు లీడర్లకు మస్తు కామన్ అయిపోయింది. మరి కప్పల తక్కడ రాజకీయాలు ఎన్నడు మారుతాయో ఏందో పోన్రి.